ఆనందని దామిని అవమానిస్తూ ఉంటుంది. ఎవరు లేని అనాథలా పెరిగిన నువ్వు ఈ ఇంటి కోడలిగా వచ్చావు అన్న దామిని మాటలకి ఆనంద బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. లీలావతి వచ్చి, ఏంటి ఆనంద, దామిని అన్న మాటలకి బాధపడుతున్నావా, ఏడుస్తున్నావా అని అడుగుతూ ఓదార్చే ప్రయత్నం చేయగా ఆనంద ఏడుస్తూనే తన కన్నీళ్ళని తుడుచుకుంటూ ఆ రోజు జరిగిన సంఘటనలని, ఆ రోజుల్ని గుర్తుకొచ్చాయక్క. ఒక జన్మలో ఆ జన్మనిచ్చిన తల్లిని కూడా చూడలేకపోవడం ఎంత బాధాకరమో తెలుసా అక్క, మనసుకి ఎంత బాధగా ఉంటుందో తెలుసా అని అంటూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది ఆనంద. లీలావతి కూడా బాధపడుతూ ఉంటుంది. మరోవైపు ఆనంద కన్న తల్లి ఆ ముసలావిడ ఒక ఆర్టిస్ట్ దగ్గరికి వచ్చి, ఇదిగోనయ్యా నా కూతురు చిన్నప్పటి ఫోటో, ఇప్పుడు నా కూతురు ఎలా ఉంటుందో గీయి తండ్రి అని అంటుంటుంది ఆ ముసలావిడ. అలాగేనని అతను బొమ్మ గీస్తాడు. ఆ తర్వాత మళ్ళీ ఆవిడ వచ్చి, ఏంటి గీసావా అయ్యా అని అడుగుతుండగా, గీశాను చూడు అని అంటూ ఉంటాడు అతను. ఆ బొమ్మని చూసి షాక్ అవుతుంది ఆ కన్నతల్లి. నా కూతురి ఫోటో గీయమంటే ఆనంద ఫోటో గీసావేంటి, ఆనంద అమ్మగారి ఫోటో ఎందుకు గీసావు అని అడుగుతుండగా, నువ్వు కన్న కూతురు నీ నుండి దూరమైన నీ కన్న కూతురు ఈవిడే, ఆనంద భైరవి గారే నీ కన్న కూతురయ్యా అని చెప్తూ ఉంటాడు అతను. దాంతో షాక్ అవుతుంది ఆవిడ. నిజంగానా ఆనంద నా కన్న కూతురా అని అడుగుతుండగా, అవునమ్మా అని అంటూ ఉంటాడు అతను. ఇప్పుడే నా కన్న కూతురు దగ్గరికి నేను వెళ్ళిపోతా అని సంబరంగా చెప్తూ ఉంటుంది ఆ పెద్ద ఆవిడ. ఆనంద ఉన్ను ఆవిడ కలుస్తారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.